ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లేస్ శంకర్పల్లి దగ్గరలో farm land twenty one acres. మనకు ఆల్రెడీ ఇక్కడ వాలీబాల్ కోర్టు, తర్వాత వచ్చేసి క్రికెట్ ప్రాక్టీస్ కోసము క్రికెట్ గ్రౌండ్ ఒకటి, ఇక్కడ వాలీబాల్ కోర్టు. సో ఇక్కడ మనకు రోడ్స్, వాలీబాల్ కోర్టు, తర్వాత క్రికెట్ ప్రాక్టీస్ కోసం. ఇవి ఇంటర్నల్ రోడ్స్. ఫార్మ్ ల్యాండ్ కదా, మట్టి రోడ్లే ఉంటాయి కంప్లీట్గా. సో ప్లాంటేషన్ చేశారు కొన్ని, ఇంకా చేస్తున్నారు. సో ఇది మొత్తము thirty three feet thirty feet roads inside. So ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఆల్రెడీ మనకు ఒక గెస్ట్ హౌస్ అనేది మూడు గెస్ట్ హౌస్లు కన్స్ట్రక్షన్ చేసి పెట్టారు. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయి ఉన్నది. సో ఈ ఫార్మ్ ల్యాండ్ స్పెషాలిటీ అది. అందరు జనరల్గా కడతామంటారు కానీ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయింది. సో ఈ సైడ్ ఉంటుంది పైకి, నేను చూపిస్తాను కాసేపట్లో. సో ఇది మనకు సరౌండింగ్స్లో ఏంటంటే హిల్ లాగా ఉంటుంది, చుట్టూ ఓపెన్ ప్లేస్, మంచి లొకేషన్, వ్యూ. ప్లస్ మనకు మెయిన్ రోడ్డు తాండూరు హైవే. ఇది హైవేకి ఆనుకుని ఉన్న ఇది చూడండి, వెహికల్స్ వెళ్తున్నాయి. మనకు మెయిన్ రోడ్ అది, వెహికల్స్ వెళ్తున్నాయి ఇక్కడ. సో ప్లస్ పక్కనే ఇంకా రైల్వే లైన్ కూడా ఉంది. అక్కడ రైల్వే పోల్స్ ఉన్నాయి చూడండి, అదే వెహికల్స్ వెళ్తున్నాయి మెయిన్ రోడ్. సో మంచి వ్యూ అన్నమాట. మీరు ఇక్కడ కూర్చొని మంచి వ్యూలో ఎంజాయ్ చేయొచ్చు నేచర్ని. మీకు మార్నింగ్ టు ఈవినింగ్ మంచి టైం పాస్ ఉంటుంది ఇక్కడ. ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ ఎంటర్టైన్మెంట్ చేసుకునే విధంగా ఫ్యామిలీ పిల్లలతోటి. సో ఇది మెయిన్ రోడ్ నుంచి ఎంట్రన్స్ మనకు. చూడండి మెయిన్ రోడ్డు, వెహికల్స్ వెళ్తుంటే కనిపిస్తుంటుంది. చూడండి వెహికల్స్ వెళ్తున్నాయి. హైవే ఇది, తాండూరు హైవే ఇది.
ఇది ఇక్కడ మనకు ఎలక్ట్రికల్ పోల్స్, లైటింగ్, నైట్ కూడా ఇబ్బంది లేకుండా లైటింగ్. తర్వాత ఇక్కడ ఒక గెస్ట్, మన గెస్ట్ హౌస్లో మనకు ఫెసిలిటీస్ కోసము ఒక అబ్బాయి ఉంటాడు. ఇది కిచెన్ లాగా ఉంటుంది. ఇది రోడ్స్. ఇది ఆల్రెడీ ఒక కస్టమరు దీన్ని ప్లేస్ తీసేసుకుని ఆల్రెడీ పర్చేజ్ చేసిన అతను దీనికి మంచిగా ఫెన్సింగ్ వేసుకున్నాడు. ఇండివిజువల్గా, ఇండిపెండెంట్గా, సపరేట్గా చేసుకున్నాడు. దానికి ఒక గేట్ కూడా పెట్టేసుకున్నాడు. మంచి బాగుంటుంది. మంచి ప్లాంటేషన్ సపరేట్గా ఉన్నది. మీరు మనము మనం ఓన్గా ఇలా కాంపౌండ్ పెట్టేసుకొని దాంట్లో హౌస్ కట్టేసుకొని, గెస్ట్ హౌస్ కట్టేసుకొని వీక్లీ వచ్చి స్పెండ్ టైం చే స్పెండ్ చేయొచ్చు. తర్వాత కావాలంటే రెంట్కి కూడా ఇచ్చుకోవచ్చు. అదొక అవసరం అనుకుంటే, లేదనుకుంటే మనం పర్సనల్గా ఉంటుంది. సో ఇది చూడండి, ఇక్కడ కాటేజెస్ కనిపిస్తున్నాయి, త్రీ కాటేజెస్. సో మనం ఇప్పుడు కాటేజ్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ కాటేజెస్ ఏంటంటే మొత్తం ఒక త్రీ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ ప్లేస్లో ఉంది. హైట్లో ఉంటుంది బాగా, ఒక టెన్ ఫీట్ హైట్లో. మనం ఈ కాటేజ్లో కాటేజ్ పైన ఉండి చూస్తే కంప్లీట్గా మంచి వ్యూ ఉంటుంది. సో ఇప్పుడు మనం కాటేజ్ పైకి వెళ్తున్నాం. చూడండి, మన కాటేజ్ కాటేజెస్ ఇక్కడ గ్రీనరీ, మంచి గ్రీనరీ ఉంది. హట్ ఉంది. టైం మంచిగా మనము లంచ్ చేస్తానికి, పార్టీస్ కోసము, నైట్ స్టేయింగ్ కోసము ఉన్నాయి. చూడండి గ్రీనరీ మంచి. ఇప్పుడు చూసినట్టయితే మనకు సరౌండింగ్ అంతా గ్రీనరీ ఉంటుంది. ఇప్పుడు మనం కాటేజ్లోకి వెళ్దాం.
Wooden cottage, bed attached bath plus ఈ ఇందులో మనము ఫామ్ ల్యాండ్లో పర్చేజ్ చేస్తే కాటేజ్ మనము లైఫ్ టైము వాడుకునేలాగా ఉన్నది. మనకు ఫెసిలిటీ ఇస్తాం, ఫెసిలిటీ ఉంది మీకు. ఇది ఏదైనా బర్త్డే కానీ చిన్న చిన్న పార్టీలు చేసుకోండి. ఇక్కడ ఒక స్టేజ్ లాగా ఉంది. ప్లస్ మనం కాటేజ్ పైన ఉంటే చూడండి ఎలా ఉంది. మీకు ఫామ్ ల్యాండ్ తీసుకునే వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. సో అది మీకు డీటెయిల్స్ కోసం ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you.